రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ చూడాల్సినటువంటి వీడియో తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనకు ఇచ్చినటువంటి రిఫ్ రిటర్న్ గిఫ్ట్ అంటే రైతులకు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏందయ్యా అంటే ఇగో ఇదే బహుమతి ఇచ్చిండు రైతులకు. మంచి బహుమతి రైతులకు అప్పచెప్పిండు. రైతులే చూడాలి ఈ వీడియో, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ చూడాలి. దానికంటే ముందు ఇంకొక విషయం చెప్తా. కేసీఆర్ ఏం చెప్పిండు? అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు సభలు నిర్వహించిండు కదా, సభలలో ఏం చెప్పిండయ్యా అంటే రేవంత్ రెడ్డికి ఓటేసినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దళారుల రాజ్యం, వలసపోయే రోజులు, కరువు సంభవిస్తుంది, నీళ్లు పోతాయి, నిధులు పోతాయి, పూర్తిగా మనం అంధకారంలోకి పోతాం, ఇలాంటి విషయాలు చాలా చెప్పిండు. కానీ కేసీఆర్ మాటల్ని ఎవ్వరు కూడా పట్టించుకోలే. ఈ చెవులో నుండి విన్నరు, ఈ చెవులో నుండి వదిలిపెట్టిరు. ఇవాళ రేవంత్ రెడ్డి ఉపకారం ఏం చేసిండు? అపకారానికి ఉపకారం, ఉపకారానికి అపకారం అంటారు చూడు, ఆ రకంగా మారిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు, రైతన్నలకు లీగల్ నోటీసులు పంపించిండట. మరి ఈ లీగల్ నోటీసులు పంపించడానికి రైతులు చేసినటువంటి తప్పులేంది? రైతులు ఏం తప్పులు చేసిర్రు? మరి రేవంత్ రెడ్డి ఇంట్లో నుండి ఏమైనా దోసుకొచ్చిండ్రా? మరి రేవంత్ రెడ్డి ఆస్తులు ఏమైనా జప్తీ చేసినారా? గుంజుకున్నారా? కబ్జాలు చేసినారా? మరి లీగల్ నోటీసులు ఎందుకు వచ్చినాయి? రైతులకు లీగల్ నోటీసులు రేవంత్ రెడ్డి ఎందుకు పంపించిండు? మూడు నెలల కాల వ్యవధిలోనే రైతులు ఏం తప్పు చేసిండ్రు? తెలంగాణ రైతాంగానికి నోటీసులు పంపించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ ప్రశ్నలు మీలో మెదులుతూ ఉంటాయి కదా, దానికి సమాధానం చెప్తా ఇక్కడ చూడుర్రి. అయితే బ్యాంకుల్లో రుణాలున్న రైతులు ఎవ్వరూ రూపాయి కట్టొద్దు, డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. బ్యాంకులలో రుణాలు ఎత్తుకొచ్చుకున్నారు కదా రైతులు, గా రైతులందరికీ అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు, మేము అధికారంలోకి రాగానే డిసెంబర్లో తొలుత సంతకం పెట్టేది రుణమాఫీ పైనే, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, చేసిన తర్వాత మళ్ళా పోయి తెచ్చుకోండి, మేము అధికారంలోకి రాగానే మొదటి సంతకం అదే చేస్తామని చెప్పిండ్రు. ఇక రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, ఇప్పటి వరకు లోన్ తీసుకోనోళ్ళు ఇక పోయి తెచ్చుకోండి. అయితే ఈ రుణమాఫీ చేయడానికంటే ముందు ఇంకొక మాట కూడా చెప్పిండు, ఎవరైతే లోన్ తీసుకొచ్చుకోలేదో రెండు లక్షలు కాదు, ఎవరైతే అసలు లోను రుణం రుణం లోన్ అయితే ఎవరైతే తెచ్చుకోలేదో వాళ్ళు పోయి లోన్ కూడా తెచ్చుకోండి, టోటల్ అన్ని కలిపి ఒకటేసారి రుణమాఫీ చేస్తాం, చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా రుణమాఫీ అయిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళకు మా ప్రభుత్వము ఇక రుణమాఫీ చేశాక బ్యాంకుల్లో మళ్ళీ లోన్లు తీస్తారు.
ఇగో ఇట్లా ఇవన్నీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాటలు. ఇవన్నీ నమ్మి ప్రజలు ఆయనతో ఓట్లు గుద్దిరు. రేవంత్ అన్న మాటలు నమ్మి ఓట్లు గుద్దిరు. ఇక్కడ రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, బోనస్ లేదు. ఏ ఏకంగా రుణమాఫీ కథ గిట్లా ఉన్నది. ఇవాళ నోటీసులు రైతులకు ఎందుకు వచ్చినాయని ఆశ్చర్యపోతున్నారు మీరు. రైతులందరూ నెత్తి కొట్టుకోవాలి. ఏమైందంటే పాముకు పాలు పోస్తే తిరిగి మనల్ని కాటేస్తుంది అంటారు చూడు, ఆ సామెత అయిపోయింది ఇవాళ. అట్లా జరిగింది. ఇగో బ్యాంకుల తరపున పంపుతున్నటువంటి లాయర్లు వంద రోజులైనా అమలు అమలవనటువంటి రెండు లక్షల రుణమాఫీ. బ్యాంకర్ల తరపున లాయర్లు నోటీసులు పంపుతున్నారు రైతులకు, రుణాలు కట్టాలి, వాటి మిత్తి కూడా కట్టాలి, కట్టకపోతే చర్యలు తీసుకుంటామని ఇగో ఇట్లా లాయర్ల తరపున బ్యాంకర్లు నోటీసులు పంపుతున్నారట. దీనికి కారణం ఎవరయ్యా అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో ఇగో ఇవి ఎన్నికలకు ముందు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. ఇక పంట రుణమాఫీ రుణాలపైన కాంగ్రెస్ సర్కారు మౌనం పఠిస్తుంది. పంట రుణాలపైన కాంగ్రెస్ పార్టీ మౌనం పఠిస్తుంది. ఏమన్నంటే డబ్బులు ఉన్నాయో లేవో అనేటువంటి ఆలోచన. కొందరు మాట్లాడతారు, అయ్యా కేంద్ర ఇప్పుడు రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్, అంత మూడు నెలల పరిపాలనే కదా, మూడు నెలల్లో ఎట్ట చక్కదిద్దుకుంటారు, వాళ్ళతో ఏమవుతుంది, కొంచెం వాళ్ళకు టైం ఇవ్వాలి, చూడాలి అని మాట్లాడారు. సరే, దానికి మేము అంటే ప్రజలు కూడా ప్రతిఫలంగా సైలెంట్ అయిపోయిండ్రు. మూడు నెలల కాల వ్యవధి ఇచ్చిండ్రు, వంద రోజులు వాళ్ళే కాలం పెట్టుకున్నారు. ఈ వంద రోజులలో ఏం కాలేదు పనులు కూడా. వంద రోజులు వాళ్ళు పెట్టుకున్న పరిమితి టైము వాళ్ళకే రివర్స్ అయిపోయినటువంటి పరిస్థితి వల్ల రైతులు మీరందరూ చూడుర్రి, ఇగో ఇన్ని అబద్ధాలు, ఇన్ని మోసపూరితమైనటువంటి మాటలు, ఈ దొంగ మాటలు, ఈ కథలు, ఇవన్నీ ప్రజల్ని ప్రేరేపించి ఓట్లు గుద్దించుకొని చివరికి రేవంత్ రెడ్డి ఏం చేస్తుండయ్యా అంటే బీజేపీలోకి పోతాడంట. రైతుల నోట్లో మట్టుకొట్టి చివరికి రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడట. బీజేపీలోకి ఈ బీజేపీలోకి పోతే ఏమవుతుందంటే ఆరు గ్యారెంటీలు ఉన్నాయి తెలుసా మీకు? ఆరు గ్యారెంటీలు ఎవరు అమలు చేసిరు? కాంగ్రెస్ వాళ్ళు అమలు చేసిరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమలు చేసినటువంటి ఈ ఆరు గ్యారెంటీలు. మరి ఈ ఆరు గ్యారెంటీలు రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోయిన తర్వాత దీనికి శిరస వహించాల్సింది ఎవరు? బాధ్యత వహించాల్సింది ఎవరు? ఆరు గ్యారెంటీలు ఎత్తేసినట్టేనా? ఒక మాట చెప్పిండు, లోక్సభ ఎన్నికల్లో మేము అధికారంలోకి, కేంద్రంలో మేము అధికారంలోకి రాకపోతే ఆరు గ్యారెంటీలు ఎత్తేస్తామని చెప్పిన మాట. వాస్తవానికి ఇప్పుడు అదే జరుగుతుంది, ఎత్తేసే పరిస్థితి. ఆరు గ్యారెంటీలు ఎత్తేసే పరిస్థితి. ఎందుకంటే అధికారంలోకి వస్తారా రారా అనేది డౌట్ వాళ్ళకే ఉంది. వస్తే రావచ్చు, లేకపోతే ఎండిపోవచ్చు పరిస్థితి. దీన్ని అనుసరించే గిట్లాంటి మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మీరు చూడురు. ఇంకా ఇగో ఇది ఎక్కడనో కాదు, ఇది ఒక రైతుకు వచ్చింది కానీ ఇది ఇది మన రాష్ట్రం అంతా అప్లై అవుతుంది మొత్తం మీద. మంచిర్యాల ఆగం చేయొద్దని వేడుకుంటున్న అన్నదాతలట. పంట రుణం ఈ విషయం మీద ఆగం చేయొద్దని వేడుకుంటే ఏం లాభం? కాళ్ళు మొక్కినా ఇప్పుడు చేతు అదేందంటారు చూడు, చేతులు కాళ్ళ ఆకులు పట్టుకుంటారు అంటారు చూడు, గా టైప్ అయిపోయింది ఇప్పుడు. ఇక క్రాప్ లోన్లు తీసుకున్న రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన చేయి పెట్టింది. భస్మాసుర హస్తం అంటారు చూడు, ఒత్తుడు ఒత్తుతే నేలకు పోతారు ఇప్పుడు రైతులు. రైతులను ఒత్తుతుండు అటు. ఇక ఈ రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చింది ఎందుకంటే తను ఎవరెవరికైతే పగ పెట్టుకున్నాడో, ఎవరి మీద అయితే రివెంజ్ తీసుకోవాలనుకుంటుండో వాళ్ళ మీద రివెంజ్ తీసుకుంటుండు. సరే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు లీడర్ల మీద రివెంజ్ తీసుకుంటుండంటే దానికి సరే అనుకోవచ్చు. మరి ఇక రైతులు ఏం పాపం చేసిర్రు, ప్రజలు ఏం పాపం చేసిర్రు, ప్రజల మీద రివెంజ్ ఏంది, రైతుల మీద రివెంజ్ ఏంది అంటే ఒకప్పుడు రైతులు కూడా తనకు ఓటేయకుండా వ్యతిరేకించిన వాళ్ళే అన్నట్టు. ఇక తీసుకున్న రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన చేయి పెట్టింది. ఇక అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటే మాట, రుణమాఫీ ఇగ చేస్తాం అగ చేస్తాం అంటూ రైతులను ఆగమాగం చేసిరట. మీరు నమ్మిర్రు, ఇగ చేస్తాం అగ చేస్తాం ఇగ చేస్తాం అగ చేస్తాం అంటే నమ్మిండ్రు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా వచ్చినాయి, ఇప్పటికి కూడా ఇంకా చేస్తామనే అంటారు. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి చేయలే, లేకపోతే చేసేటోళ్ళమే. ఆల్రెడీ అన్నీ కూడా మేము వాటి గురించి సర్వే చేసినాం, రుణమాఫీ లిస్టు కూడా తీసుకున్నాం, ఎంతమంది రుణాలు తీసుకున్నారు వాళ్ళ లిస్టు కూడా తీసుకున్నామని చెప్పేటువంటి మాటలు. కానీ దాని మీద ఒక అధికారి కూడా ఒక ప్రకటన ఇచ్చిండు, ఒక మాట చెప్పిండట, ఏందో కూడా చెప్తా నేను. ఆగం చేస్తూ అంటూ రైతులను ఆగమాగం చేసింది. ఇక ముహూర్తం పెట్టినాం, మార్చి పదిహేను నుంచి వస్తాం అని ఇక పూటకో చేస్తామని పూటకో మాట చెప్తూ కాలం వెళ్ళదీసిండ్రు. ఇక ఎందరో ఆ వంద రోజుల్లో అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పి వంద రోజులు దాటినా ఇక చడిచప్పుడు లేదు. వంద రోజులు దాటినా చడిచప్పుడు లేదు. ఇప్పుడు అడిగేటోళ్ళు ఎవలే అంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ అడగాలి, హరీష్ రావు, కేటీఆర్, ఇక బీఆర్ఎస్ వాళ్ళే అడగాలి. ఇలా బీజేపీలు కూడా కొంత ఇంతో నోరెత్తుకొని మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్ళకు సపోర్ట్గా ఉంటానని చెప్పిండే నా రేవంత్ రెడ్డి. ఎన్నికలు అయిపోగానే కాండువా కప్పుకుంటా మోదీతోనే నడుస్తా అని చెప్పిండు. మోదీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డిని ఎందుకు మాట్లాడతారు గట్టిగా, తన గురించి ఎందుకు మాట్లాడతారు? ఈ హామీల గురించి మాట్లాడరు, వాళ్ళ పథకాల గురించి కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు వాళ్ళకు. ఇక రుణమాఫీ సంగతి దేవుడెరుగు. తీసుకున్న రుణం చెల్లించాలని బ్యాంకుల నుంచి రైతులకు లీగల్ నోటీలు నోటీసులు వస్తున్నాయి. నోటీసులు అందుకున్న రైతులు కాంగ్రెస్ వాళ్ళ మాటలన్నీ ఇక నీటి మూటలు అయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు నీటి మూటలు అయినాయి, మంచుగడ్డలాగా కరిగిపోయింది, బతుకులన్నీ నాశనం అయిపోయినాయి, బదారు పాలైపోయింది, మా ఇంటికి నోటీసులు వచ్చినాయి, మా మీద ఇప్పుడు లీగల్ నోటీసులు, మమ్మల్ని రుణాలు కట్టాలంటున్నారు, రుణమాఫీ చేయ బ్యాంకుల్లో చెల్లించాలంటున్నారు. ఇవన్నీ మాట్లాడితే ఏం చేయలేం, పైసలు కట్టాలి, నోటీసులు ఇగో అందుకున్నాడు ఒక రైతు. ఈ రైతు గురించి మాట్లాడితే ఇక ఇక మాఫీ చేస్తామన్న సర్కారు మౌనంగా ఉండడంపై గిదేం పోయే కాలం అంటూ శాపనార్థాలు పెడుతున్నారు.
శాపనార్థాలు పెడితే ఏం కాదు. ఇప్పుడు పోయి ఆడ కూర్చున్నాడు గద్దె మీద, పండుకోమంటే పండుకోవాలి, లేవమంటే లేవాలి రైతులు. మీరు మీ పరిస్థితి అంతే. ఇక లేవుర్రి అంటే లేవాలి, ఉరుకుర్రు అంటే ఉరకాలి, పండుకోర్రు అంటే పండుకోవాలి. రుణమాఫీ, రుణాలు మాఫీ చేస్తే చేయించుకోవాలి, కట్టుమంటే కట్టాలి. లేకపోతే గిట్లనే లీగల్ నోటీసులు వస్తాయి. చట్టాన్ని వాడుకుంటాడు ఆయన, ఆయనకు తెలుసు చట్టం అంటే ఏందో, దాన్నే వాడుకుంటాడు ఇప్పుడు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు రుణాలు తీసుకున్న రైతుల వివరాలు కూడా తీసుకోలేదని సంబంధిత శాఖ అధికారులే చెప్పడం గమనార్హం. కాంగ్రెస్ ప్రభుత్వం రుణాలు తీసుకున్న వాళ్ళ లీస్టే తీసుకోలేదు ఇంతవరకు. మరి రుణమాఫీ ఎట్లా జరుగుతుంది? ఎంతమంది రుణాలు తీసుకున్నారు, దాని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ లీస్టు తీసుకుంటే కదా ఇక కొంచెం మనకు అరే రుణమాఫీ చేస్తారేమో అన్నటువంటి ఆలోచనలు వస్తాయి. ప్రజల్లో కూడా రైతులకు కూడా కొంచెం ఉపశమనం జరుగుతుంది, కలుగుతుంది. కానీ ఏది లేదట. ఓ అధికారి చెప్పినటువంటి మాటలు ఇవి. ఇక రుణమాఫీ చేసే ఉద్దేశం ఉంటే కనీసం వివరాలు తీసుకోవాలి కదా, మమ్ము మమ్ములనైతే ఇక అడగలేదని పేరు చెప్పేందుకు ఇష్టపడని ఓ జిల్లా స్థాయి అధికారి ఇక ఇక తెలంగాణ మొత్తానికి ఇంటర్వ్యూలో చెప్పిండట. ఆయన మాటలను బట్టి చూస్తే అసలు రెండు లక్షల రుణమాఫీకి కసరత్తు జరిగిందా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక పైపెచ్చు పైపెచ్చు లీగల్ నోటీసులు ఇవ్వడంపై ఆయన స్పందిస్తూ తీసుకున్న రుణాలు తిరిగి కట్టకపోతే, లీగల్ నోటీసులు ఇవ్వకపోతే ఏం చేస్తాం? ఈ బ్యాంకు మేనేజర్లపై ఉన్నతాధికారుల ఒత్తిడి ఉంటుంది కదా, అందుకని నోటీసులు ఇవ్వక తప్పదు అని చెప్పారు. గిట్లా బ్యాంకు మేనేజర్ల పైన ఉన్నతాధికారుల ఒత్తిళ్లు ఉంటాయి కాబట్టి మేము ఖచ్చితంగా నోటీసులు జారీ చేయాలి, కట్టుమని అడగాలి. మ్యామ్ మేము చేసే పని మేము చేస్తాం, డబ్బు చెల్లించినప్పుడు ప్రభుత్వం మేము ఏం చేస్తాం అని చెప్తుండు. ఈ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి ముచ్చట కూడా తనే చెప్పిండు. ఉన్నప్పుడు ఇలాంటి నోటీసులు ఏమైనా ఇచ్చారా అంటే, ఇలాంటి నోటీసులు ఏమైనా ఇచ్చిరా అని అడిగితే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నోటీసులు ఏమైనా ఇచ్చిరా అంటే అప్పుడు బ్యాంకర్లకు ముందస్తు ఆదేశాలు ఉండడంతో అందరూ రైతులకు సహకరించే వారని, కానీ ఇప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్తో ఇబ్బందులు తలెత్తుతున్నాయని సదరు అధికారి వివరించినటువంటి వివరణ. అప్పుడు కేసీఆర్కు బ్యాంకర్లకు సంబంధిత వ్యవహారాలు ఉండే, ఇప్పుడు గ్యాప్ పెరిగిపోయింది. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత గ్యాప్ పెరిగిపోయింది. ఎందుకు పెరిగిపోయిందంటే రైతులకు న్యాయం చేయాలన్న ఆలోచన తనకు లేదు కాబట్టి గ్యాప్ పెరిగిపోయింది. డబ్బులు లేవనేటువంటి మాటలు. ఇక మీరు అందరు కొందరు మాట్లాడతారు కదా, అయ్యో రేవంత్ మొన్న మొన్ననే వచ్చిండు అధికారంలోకి, తన దగ్గర ఖజానా లేదట, కొద్దిగా టైం ఇద్దాం, వాళ్ళు కూడా సదురుకోవాలి, ఆ బిస్తర్లన్నీ సదురుకుంటే అప్పుడు రైతులకు ఇచ్చిన మాటలు ఆరు హామీలు కూడా నెరవేరుస్తారనే మాటలు మాట్లాడారు. ఇలా చూడుర్రి ఏం జరిగిందో. నోటీసులు మరి ఆగచ్చు కదా, మరి నోటీసులు పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది?
దెబ్బ దెబ్బ మీద దెబ్బ ఇది. ఈ రైతు పేరు పగడపల్లి నాగభూషణ్. ఇది నిర్మల్ జిల్లా లక్ష్మణ్ చాందాకు చెందినటువంటి ఈ రైతుకు లాయర్ నుంచి బ్యాంకు మేనేజర్ లీగల్ నోటీస్ పంపించారు. మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాటికి, మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇక రెండు మార్చి రెండు వేల ఇరవై నాటికి నాటికి రెండు లక్షల ముప్పై రెండు అంటే ఇక రూపాయలు రెండు లక్షల ముప్పై రెండు వేలు అన్నట్టు. ఇక ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై ఆరులతో పాటు వడ్డీ కలుపుకొని ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై ఆరు ఆ రూపాయలతోని వడ్డీ కలుపుకొని రెండు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై ఆరులతో అంటే వడ్డీతోని కలుపుకొని ఇగో కలుపుకొని రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ యాభై ఆరు కట్టాల్సి ఉంది కట్టాల్సి ఉంది ఈయనే పైసలు. పైగా మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్ళీ వడ్డీ కూడా చెల్లించాల్సి ఉంటుందని చెప్పిండ్రట. నోటీసులు అందుకున్నటువంటి పదిహేను రోజుల్లోగా మొత్తం డబ్బులు కట్టాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అందులో పేర్కొన్నారు. దీంతో ఏం చేయాలో తెలియక రైతు నాగభూషణ్ ఆందోళన చెందుతున్నారు. ఇంకేం ఆందోళన చెందుతావు, దిక్కున్న చోట చెప్పుకో. ఇక నువ్వు దిక్కున్న చోటుకి పోయి చెప్పుకో. మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామని కాంగ్రెస్కి చెప్తావా, కేసీఆర్కి చెప్తావా, మరి ఇంకా రాహుల్ గాంధీ చెప్తావా, సోనియా గాంధీకి చెప్తావా? నీ దిక్కున్న పోటీ చోటుకి పోయి చెప్పుకో. లబోదిబో అని ఆగమాగం నీ బతుకు ఏడ సరిదిద్దుకుంటావో గాడికి పోయి సరిదిద్దుకో. ఇక అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తే వాళ్ళే సావాలనా, మరి నువ్వు సచ్చి తెస్తావా బతికి తెస్తావా నీ ఇష్టం అన్నట్టే ఉంది పరిపాలన ఇప్పుడు. రేవంత్ రెడ్డి మాట గట్లే ఉన్నది. ఇక నాకు అరవై ఆరు ఏండ్లు ఉంటాయి, రైతు ఆవేదన చెప్పుకుంటాడు చూడురి. తనకు అరవై ఆరు ఏండ్లు ఉంటాయట. ఇక గంట తక్కువ గుంట సారీ గుంట తక్కువ రెండు ఎకరాలు ఉంది. దాని మీద రెండు వేల పదిహేడులో లక్ష లోన్ తీసుకున్నా. రెండు వేల ఇరవైలో ఆ లోను ఒక లక్ష అరవై వేలకు ఇక రెన్యువల్ అయింది. ఆ తర్వాత ఇద్దరు బిడ్డలు పెళ్లిళ్ళు చేసినా వయసు మీద పడ్డది. ఇక సతన సాతన అయితలేదు సాతన అయితలేదట. ఇక వ్యవసాయానికి పోని పరిస్థితి, సాత కాకపోతే ఓటైతే వేసినావు కదా రేవంత్ రెడ్డి నిలది. పొలం కౌలుకిస్తున్నా, ఇక వాళ్ళిచ్చే బియ్యంతోనే తిండికి గడుపుతున్నా. ఈ లోన్ పైసలు ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఆత్మహత్య చేసుకోవాలన్నా? రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తాడని ఎవరు చూ ఎదురు చూస్తున్నాం. ఇంతలోనే బ్యాంకోళ్ళు నోటీసుల మీద నోటీసులు పంపుతున్నారు. నేనైతే ఏం చేయలేని పరిస్థితి. మా నోట్లో మన్ను కొట్టొద్దు, మమ్మల్ని ఆగం చేయొద్దు, రెండు చేతులు ఎత్తి బ్యాంకర్ల అధికారులకు మొక్కుతున్నా. బ్యాంకోళ్ళకు మొక్కకు, రేవంత్ రెడ్డికి మొక్కు. ఈ వార్త చూసినటువంటి రైతులందరూ ఒక్కసారి ఏమన్నా మీకు కూడా ఇట్లాంటి నోటీసులు వస్తే రేవంత్ రెడ్డికి ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే ఒక్కసారి మా ఛానల్కి ఫోన్ చేయండి. మీ తరపున మేము ఫైట్ చేస్తాం. మీ సందే మీ మీ మాటల్ని మేము ప్రజలకు వినిపిస్తాం. మీ గొంతుకై మేము మాట్లాడతాం. ఆ రేవంత్ రెడ్డి దాకా కూడా మీ మాటలు వినిపించే ప్రయత్నం చేస్తాం. చూసిన వాళ్ళు తప్పకుండా ఫోన్ చేయండి. ఎందుకంటే ఇది దారుణమైనటువంటి పరిస్థితి. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంది, రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం ఏంది? అరే చెయ్యి చేయకపోగి నోటీసులు ఏంది? ఇంటికి రైతులకు నోటీసులు పంపించి తగిన చర్యలు తీసుకుంటాం కట్టకపోతే ఇట్లా భయభ్రాంతులకు గురి చేయాల్సినటువంటి అవసరం ఏంది? రైతులు పొట్ట చేతులు పట్టుకొని వ్యవసాయం చేస్తారు. నువ్వు రైతు బంధు వేయకపోతివి, ఆన్నో ఇన్నో పైసలు తెచ్చి ఆయనతో దున్ని వ్యవసాయం చేసినటువంటి కథలు. ఇంత వ్యవసాయం చేస్తే ఆయనతో నీళ్లు లేక ఎండిపోయినాయి కొన్ని చోట్ల, పెట్టుబడి పెట్టి నీళ్లు లేక ఎండిపోయిన కొన్ని పొలాలు కొన్ని ఏరియాలలో అట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు రైతులు. అక్కడ బోనస్ ప్రకటిస్తాను, రైతుల నోట్లో మట్టికొచ్చినాం. ఇన్ని ఈ వ్యవహారాలలో దూసుకుపోయిన రేవంత్ రెడ్డి చివరికి రైతులకు ఈ నోటీసులు పంపించినాం. నువ్వు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ వాళ్ళ మీద కక్ష పెంచుకో, వాళ్ళనేమన్నా ఉంటే వాళ్ళ మీద కక్ష పెట్టుకో. ఈ రైతులు ఏం పాపం చేసిరు? రైతులకేనా నువ్వు లీగల్ నోటీసులు పంపించేది? ఈ నోటీసులు పంపించడానికైనా నిన్ను ఇలా అధికారంలోకి తీసుకొచ్చుకున్నది? ఏమన్నా అంటే నువ్వు అసలు ఈ రకంగా వ్యవహరించడం సరికాదు. రైతులందరూ చూడుండ్రి, ఈ వార్త మీరు చూసిండ్రా తప్పకుండా ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, మీకోసం నేను ఫైట్ చేస్తా. రేవంత్ రెడ్డికి వినిపించేలాగా మీరు నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతా. నోటీసులు అందుకున్న వాళ్ళంతా మీ బాధలను వెళ్ళిగక్కండి, ఏ బాధ ఉంటే అది చెప్పండి.